నేను మీ బిర్యానీ శ్రీకాంత్. ఈరోజు కౌసు పిట్టల కూర వండుదామని వచ్చిన.
ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
కాల్చిన వీటిని మంచిగా మూడు కౌసు పిట్టలు తీసుకున్నా కదా, వీటిని మంచిగా ముక్కలు కొట్టించిన, మంచిగా గాపిచ్చినాక దీనికి మాల్ మసాలా కలిపి ఒక్క ఇరవై నిమిషాలు మ్యాగ్నేట్ చేసి పక్క వండుకొని దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. సామిరంగా కంకుతే కంకుడే. ఇక ముప్పావు కిలో వచ్చింది మనకి ఇది. మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లాన్ని ఒక మూడు చెంచాలు, రెండు చెంచాల ఉప్పు, చెంచాడు పసుపు, గరం మసాలా ఒక చెంచే చేసిన, మూడు చెంచాల కారపొడి, ధనియాల పొడి ఒక మూడు చెంచాలు, కొంచెం నూనె, ఒక రెండు నిమ్మకాయలు. వస్తున్నా ఇలా ఎల్లో కలర్ కాకుండా ఓన్లీ సొన వస్తున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా, అరగంట నానింది, నూనె కాలింది. అది పచ్చిమిరపకాయలు సరిపోతాయి మనకు. ఉల్లిగడ్డలు పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు కట్ చేసుకున్నా. నా ఉల్లిగడ్డ కొంచెం రోస్ట్ అయినాక వేసుకోవాలి. ఇప్పుడు బిడ్డ కూర ఎత్తాన ఒక పది నిమిషాలు మూత పెడదాం. కరివేపాకు రెమ్మల్ని చించుకొని కడుక్కొని వేస్తున్నా. ఇలా కలుపుకుంటుండాలి, మరి అడగంటుతుంది. మళ్ళా కొత్తిమీర వేస్తున్నా. ఫైనల్ గా రెడీ అయింది ఈ కౌజు పిట్ట కూర. తిందాం, ఎట్లుంటది ఏందనేది. పోలే అదిరి పోలే అన్నట్టున్నది.